ipl 2025లో rcb matches ఎక్కడెక్కడ ఉండబోతున్నాయి, ఏ ఏ మ్యాచెస్ టఫ్గా ఉన్నాయి, అలాగే వాళ్ళ కొత్త కెప్టెన్ రజత్ పటిదార్ rcb టీంకి ఈ సంవత్సరమైనా కప్పు అందిస్తాడా, ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ipl 2025లో ఓపెనింగ్ మ్యాచ్ rcb team. వీళ్ళైతే మాత్రం ఫస్ట్ మ్యాచ్ కేకేఆర్ తోనైతే ఈ సంవత్సరం ఐపీఎల్ అయితే ఓపెనింగ్ చేయబోతున్నారు. వీళ్ళు ఫస్ట్ మ్యాచ్ అవే గ్రౌండ్ లో కేకేఆర్ లాంటి స్ట్రాంగ్ టీం అయితే మాత్రం బీట్ చేయాల్సి ఉంటుంది. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం rcb టీం కి అంత ఈజీగా అయితే ఈజీ రాకపోవచ్చు, చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇక సెకండ్ మ్యాచ్ విషయానికి వచ్చామంటే మార్చి 28వ తేదీ చెన్నై చెపాక్ వేదికగా సిఎస్కేతోనైతే ఆడబోతున్నారు. ఇది కూడా one of the tough matches అని చెప్పాలి. Mainly last year CSK team beat చేసినప్పటికీ ఈ మ్యాచ్ లో అయితే మాత్రం విజయం అంత ఈజీగా అయితే రాకపోవచ్చు. మెయిన్లీ ఆ సిఎస్కే గ్రౌండ్ లో అయితే మాత్రం rcb టీమ్ కి అస్సలు మంచి రికార్డ్ లేదు. అలాగే సిఎస్కే మ్యాచ్ చూసుకున్నా కూడా rcb టీమ్ కి మంచి రికార్డ్ అయితే లేదు. ఇక ఈ మ్యాచ్ కోసం అయితే rcb team 200% ఎఫెక్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఏదో సాదా టీమ్ తో ఆడినట్టు అయితే ఆడకూడదు. మెయిన్లీ ఆ గ్రౌండ్ కి అడాప్ట్ అయ్యి ఈ మ్యాచ్ అయితే ఆడాలి, అప్పుడైతే మాత్రం విజయం వరిస్తుంది. ఇక వీళ్ళు మూడో మ్యాచ్ అయితే ఏప్రిల్ 2వ తేదీ వీళ్ళు సొంత మైదానమైన బెంగళూరు వేదికగా అయితే మాత్రం వీళ్ళు మ్యాచ్ అయితే ఆడబోతున్నారు. అది జీటీ ఎదురుగా. జీటీ ఎదురుగా అయితే మాత్రం rcb టీమ్ కి చాలా మంచి రికార్డు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ జరిగిన ఐపీఎల్ అయితే జీటీకి అయితే అగేనిస్ట్ గా rcb టీం చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది. ఈ మ్యాచ్ చూసుకున్న వాళ్ళ సొంత గ్రౌండ్ లో అయితే ఆడబోతున్నారు. వాళ్ళ సొంత గ్రౌండ్ లో rcb టీమ్ కి ఎటువంటి సపోర్ట్ ఉంటుందో మన అందరికీ తెలిసిందే. ఫస్ట్ రెండు మ్యాచెస్ లో కూడా విజయం టఫ్ గా ఉన్నప్పటికీ ఈ మ్యాచ్ లో అయితే మాత్రం విజయం అయితే rcb టీమ్ కి వరించవచ్చు. ఇక ఈ నాలుగో మ్యాచ్ అయితే ఏప్రిల్ 7వ తేదీ ముంబై వేదికగా ముంబై గ్రౌండ్ లో అయితే ముంబై ఇండియన్స్ కి అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో కూడా విజయం అయితే మాత్రం అంత ఈజీగా అయితే rcb కి వరించదు. మెయిన్లీ ముంబై ఇండియన్స్ టీమ్ ఆ హోమ్ గ్రౌండ్ లో చాలా స్ట్రాంగ్. అటువంటి టీం అయితే మాత్రం rcb టీం బీట్ చేయాల్సి ఉంటుంది. ఈ గ్రౌండ్ లో rcb కూడా చాలా మంచి రికార్డ్స్ ఉన్నాయి. మెయిన్లీ ఆ గ్రౌండ్ అనేది rcb కూడా బాగా సెట్ అవుతుంది కూడా. కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం rcb టీమ్ కి ముంబై మీద అయితే విజయం వరించవచ్చు అవే గ్రౌండ్ అయినప్పటికీ కూడా. ఇక ఫిఫ్త్ మ్యాచ్ అయితే మళ్ళీ సొంత గ్రౌండ్ లో అయితే ఆడబోతున్నారు. ఏప్రిల్ 10వ తేదీ ఢిల్లీ క్యాపిటల్స్ కి అగేనెస్ట్ గా అయితే వీళ్ళ సొంత గ్రౌండ్ లో మ్యాచ్ ఉండబోతుంది. ఇది సొంత గ్రౌండ్ లో ఆడుతున్నప్పటికీ ఢిల్లీ క్యాపిటల్స్ అయితే మాత్రం rcb టీమ్ కి చాలా టఫ్ అయితే ఇవ్వబోతున్నారు. మెయిన్లీ ఢిల్లీ క్యాపిటల్స్ అయితే అన్ని డిపార్ట్మెంట్ లో కూడా చాలా స్ట్రాంగ్ గా కనబడుతుంది. rcb టీమ్ కి అయితే మాత్రం వాళ్ళ సొంత గ్రౌండ్ లో మ్యాచ్ జరుగుతున్నప్పటికీ ఈ మ్యాచ్ లో అయితే మాత్రం విజయం అంత ఈజీగా అయితే వరించకపోవచ్చు. ఇక సిక్స్త్ మ్యాచ్ అయితే ఏప్రిల్ 13 రాజస్థాన్ రాయల్స్ కి అగేనెస్ట్ గా అయితే జైపూర్ వేదికగా అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో కూడా విజయం అయితే అంత ఈజీగా దక్కకపోవచ్చు. మెయిన్లీ జైపూర్ వేదికగా అంటే రాజస్థాన్ రాయల్స్ చాలా స్ట్రాంగ్ టీమ్. వాళ్ళ సొంత గ్రౌండ్ లో అయితే మాత్రం రాజస్థాన్ రాయల్స్ టీం చాలా బాగా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది. అటువంటి టీం అయితే మాత్రం rcb టీం బీట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా వాళ్ళ సొంత గడ్డకి వెళ్ళి వాళ్ళనైతే కొట్టి తీరాలి. ఈ మ్యాచ్ అయితే మాత్రం మధ్యాహ్నం 3:30 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. ఇక సెవెంత్ మ్యాచ్ అయితే ఏప్రిల్ 18వ తేదీ పంజాబ్ కి అగేనిస్ట్ గా అయితే బెంగళూరు వేదికగా అయితే మ్యాచ్ ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం rcb టీం గెలిచే అవకాశం ఎక్కువగా ఉండొచ్చు. లాస్ట్ ఇయర్ జరిగిన పంజాబ్ కి అగేనిస్ట్ మ్యాచెస్ లో అయితే మాత్రం rcb టీం బాగా పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వగలిగింది. ఇక ఈ మ్యాచ్ లో కూడా అటువంటి సీన్ రిపీట్ చేయగలిగితే rcbకి విజయం అనేది ఈజీగా వస్తుంది. ఇక 8వ మ్యాచ్ చూసుకుంటే మళ్ళీ ఏప్రిల్ 20వ తేదీ న్యూ చండీగఢ్ వేదికగా అయితే సేమ్ పంజాబ్ టీం కి అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. ఒకవేళ rcb టీం వాళ్ళ సొంత గడ్డలో పంజాబ్ కి అగేనిస్ట్ గా ఓడిపోతే ఈ మ్యాచ్ లో మాత్రం పంజాబ్ కి అగేనిస్ట్ గా గెలిచి తీరాలి. వీళ్ళు సొంత గడ్డపై ఓటమి వాళ్ళ సొంత గడ్డపై అయితే రివెంజ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక వీళ్ళు 9వ మ్యాచ్ అయితే వీళ్ళు మళ్ళీ రాజస్థాన్ కి అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. ఏప్రిల్ 24వ తేదీ బెంగళూరు వేదికగా అయితే రాజస్థాన్ తోని వీళ్ళకి మ్యాచ్ అయితే ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో కూడా బెంగళూరు టీం కి అయితే మాత్రం అంత ఈజీగా విజయం అయితే వరించకపోవచ్చు. మెయిన్లీ రాజస్థాన్ టీం బెంగళూరు గ్రౌండ్ లో కూడా డామినేషన్ చేసిన సందర్భాలు కనబడుతున్నాయి. ఈ మ్యాచ్ లో కూడా rcb టీం అయితే మాత్రం చాలా గట్టిగా విజయం కోసం అయితే పోరాల్సి ఉంటుంది. వీళ్ళు 10వ మ్యాచ్ అయితే వీళ్ళు ఢిల్లీకి అగేనిస్ట్ గా ఇంకో మ్యాచ్ అయితే ఉండబోతుంది. ఏప్రిల్ 27వ తేదీ ఢిల్లీ వేదికగా అయితే ఢిల్లీ క్యాపిటల్స్ తో అయితే rcb టీం మ్యాచ్ ఆడబోతుంది. ఇక ఈ మ్యాచ్ లో అయితే మాత్రం rcb టీం గట్టిగా ప్రయత్నిస్తే విజయం వరించవచ్చు. లేదంటే ఢిల్లీ క్యాపిటల్స్ rcb టీం ని ఈజీగా బీట్ చేస్తూ వాళ్ళైతే ఈజీ కెరటం ఎగరేసుకుంటూ పోతారు. ఇక వీళ్ళు 11వ మ్యాచ్ అయితే సిఎస్కే అగేనిస్ట్ గా వీళ్ళు సొంత గ్రౌండ్ అయిన బెంగళూరు వేదికగా అయితే ఆడబోతున్నారు మే 3వ తేదీ. ఇక ఈ మ్యాచ్ లో అయితే మాత్రం విజయం అయితే అంత ఈజీగా రాకపోవచ్చు. సిఎస్కే టీం అయితే మాత్రం వీళ్ళు సొంత గ్రౌండ్ అయిన బెంగళూరులో కూడా rcb టీం ని డామినేట్ చేసి మ్యాచెస్ అయితే చాలా సార్లు గెలిచారు. కానీ rcb టీం అయితే మాత్రం లాస్ట్ ఇయర్ జరిగిన ఇదే గ్రౌండ్ లో మ్యాచెస్ అయితే మాత్రం గెలిచి Playoffs కి అయితే దూసుకెళ్లారు. ఆ కాన్ఫిడెన్స్ అయితే మాత్రం rcb టీం దగ్గర గట్టిగానే ఉంటుంది. మళ్ళీ అటువంటి సీన్ అయితే మాత్రం ఇక్కడ రిపీట్ చేయాల్సి ఉంటుంది. లేదంటే మాత్రం సిఎస్కే టీం ఈ మ్యాచ్ లో అయితే విజయం వరించవచ్చు. వీళ్ళు సొంత గ్రౌండ్ లోనే కదా ఆడుతున్నామని rcb టీం అయితే మాత్రం సిఎస్కే టీం ని ఎక్కడ కూడా తక్కువ అంచనా వేయకూడదు. వాళ్ళకైతే మాత్రం గ్రౌండ్ నుండి సిఎస్కే టీం కి అయితే గట్టిగానే సపోర్ట్ వస్తుంది. లాస్ట్ ఇయర్ జరిగిన మ్యాచ్ లో కూడా చూసాం. దానికి వన్ ఆఫ్ the reason వాళ్ళ టీమ్ లో ధోని ఉన్నాడు కాబట్టి ఆ సపోర్ట్ అయితే క్రౌడ్ నుండి వస్తుంది. ఇక వీళ్ళు 12వ మ్యాచ్ అయితే మే 9వ తేదీ లక్నోకి ఎదురుగా ఏకానా స్టేడియంలో అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం rcb టీం గట్టిగా ప్రయత్నిస్తే rcb టీం కి ఈజీగా విజయం అయితే వరించవచ్చు. మెయిన్లీ లక్నో టీం అయితే అంత స్ట్రాంగ్ గా ఈ సంవత్సరం ipl అయితే కనబడట్లేదు. ఇక వీళ్ళు 13వ మ్యాచ్ అయితే మే 13వ తేదీ బెంగళూరు వేదికగా అయితే మాత్రం ఎస్ఆర్హెచ్ టీమ్ తోనైతే మ్యాచ్ ఉండబోతుంది. ఈ టిప్ అయితే మాత్రం RCB team back to back 2 matches అయితే వాళ్ళ సొంత గడ్డపై ఆడబోతున్నారు. ఇక ఈ 13వ తేదీ జరగబోయే ఎస్ఆర్హెచ్ మ్యాచ్ అయితే మాత్రం rcb టీం ఒక సరైన ప్లాన్ తోనైతే తయారై రావాలి. మెయిన్లీ లాస్ట్ ఇయర్ అయితే మాత్రం వాళ్ళ సొంత గడ్డపై ఎటువంటి విజయం అందుకుందో ఎస్ఆర్హెచ్ టీం మనం చూసాం. మెయిన్లీ rcb టీం దగ్గర ఉన్న రికార్డును అయితే మాత్రం ఈ గడ్డపై ఎస్ఆర్హెచ్ టీం మరోసారి బ్రేక్ చేసి పడేసింది. దానికైతే మాత్రం వాళ్ళ సొంత గడ్డపై హైయెస్ట్ రివెంజ్ అయితే మాత్రం rcb team తీర్చుకోవాల్సి ఉంటుంది. ఇక IPL 2025 last league match అయితే మాత్రం rcb team కి మే 17వ తేదీ కేకేఆర్ కి అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ అయితే మాత్రం బెంగళూరు వేదికగా ఉండబోతుంది. ఈ స్టార్టింగ్ మ్యాచ్ చూసుకుంటే సేమ్ కేకేఆర్ టీమ్ తోనైతే స్టార్ట్ చేశారు. మళ్ళీ ఎండింగ్ మ్యాచ్ చూసుకున్నా కూడాను సేమ్ కేకేఆర్ టీమ్ తోనైతే ఎండ్ చేయబోతున్నారు. rcb team గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఈ మ్యాచ్ లో ఈజీగా విజయం అయితే వరించవచ్చు. ఇక rcb team home ground లో జరగబోయే 7 మ్యాచెస్ లో అయితే మాత్రం 4 మ్యాచ్లు అయితే ఖచ్చితంగా గెలిస్తేరాలి. మెయిన్లీ వీళ్ళకి హోమ్ గ్రౌండ్ లో అయితే అంత మంచి విన్నింగ్ పర్సంటేజ్ అయితే లేదు. వీళ్ళకైతే మాత్రం 47% విన్నింగ్ పర్సంటేజ్ ఉంది హోమ్ గ్రౌండ్ లో. అంటే 7 మ్యాచెస్ లకి 4 లేదా 3 మ్యాచెస్ మాత్రమే గెలుస్తూ వచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా చూసాం, అంత ఎక్కువ మ్యాచెస్ అయితే హోమ్ గ్రౌండ్ లో గెలవలేకపోయారు. ఈ టిప్ అయితే మాత్రం 7 మ్యాచెస్ లకి ఖచ్చితంగా 4 మ్యాచ్లు అయితే హోమ్ గ్రౌండ్ లో గెలిస్తేరాలి. వీళ్ళైతే మాత్రం అవే గ్రౌండ్ మ్యాచెస్ లో బాగా డిపెండ్ అయ్యి ఉంటున్నారు. బయట జరగబోయే 7 మ్యాచెస్ లో అయితే మాత్రం 5 లేదా 4 మ్యాచెస్ ఈజీగా గెలిచేస్తున్నారు. కానీ హోమ్ గ్రౌండ్ లో మాత్రం అంత బాగా రాణించలేకపోతున్నారనే చెప్పాలి. లాస్ట్ ఇయర్ కూడా చూసాం, బయట మ్యాచెస్ లో కూడా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తూ గెలిచారు. మెయిన్లీ వరుసగా 6 మ్యాచ్లు గెలిచి ప్లే ఆఫ్స్ కి అయితే దూసుకెళ్లారనే చెప్పాలి. సేమ్ అటువంటి సీన్ అయితే ఇప్పుడు కూడా రిపీట్ చేస్తే rcb team అయితే ఈజీగా ప్లే ఆఫ్స్ కి వెళ్తుంది. ఇక ప్లే ఆఫ్ ఛాన్సెస్ చూసుకుంటే 60% ఈజీగా ప్లే ఆఫ్స్ కి వెళ్ళే ఛాన్సెస్.
ఇక rcb team home ground లో ఆడబోయే 7 మ్యాచెస్ లో టాప్ మ్యాచెస్ చూసుకుంటే సిఎస్కే అగేనిస్ట్ గా, ఎస్ఆర్హెచ్ కి అగేనిస్ట్ గా, రాజస్థాన్ రాయల్స్, కేకేఆర్ లాంటి స్ట్రాంగ్ టీంలు అయితే ఉండబోతున్నాయి. ఇక అవే గ్రౌండ్ లో జరగబోయే 7 మ్యాచెస్ లో కూడా టాప్ మ్యాచెస్ చూస్తే మాత్రం Chennai Super King, Mumbai Indians, Rajasthan Royals and Delhi Capital ఇటువంటి స్ట్రాంగ్ టీంలు అయితే అవే మ్యాచెస్ లో కూడా తడబడాల్సి ఉంటుంది. rcb టీంకి అయితే మాత్రం లాస్ట్ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా చాలా కష్టపడితే మాత్రమే ప్లే ఆఫ్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతుంది.
ఇక 2025 IPL లో rcb team play ఆఫ్స్కి వెళ్తుందా లేదా అనేది కింద కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ప్లే ఆఫ్స్కి వెళ్తే ఏ ప్లేస్ లో ఉంటుంది, first or second, third or fourth, ఈ 4 ప్లేస్ లో ఏ ప్లేస్ లో నిలుస్తుందని.